హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం సందేశం తీసుకొచ్చారో చూద్దామండి. ఇక బాబాగారు చెప్పబోతున్నారంటే, తల్లి, ఇప్పుడు నేను చెప్పబోయే శుభవార్త వినగానే నీకు ఒక దృష్టశక్తి విడిపోతుంది. అప్పుడు వెంటనే నీ ఆదాయం అనేది 100 రేట్లు పెరుగుతుంది అని ఈరోజు బాబాగారు ఒక మంచి శుభవార్తని అందిస్తున్నారండి. జీవితంలో ప్రతి మనిషి తప్పు చేస్తాడు, కానీ ఆ తప్పును క్షమించే గుణం అసలు ఉన్నవాడే అసలైన మానవుడు. అందరి కోసం ఒక సందేశాన్ని చిన్న కథ ద్వారా అందిస్తున్నారండి. ఈ కథ విన్నవారికి నిజమైన జీవితం ఎలా ఉంటుందో తెలుసుకోగలుగుతారు. మరి తప్పకుండా ఈ కథని విని చూద్దాం. ఒక ఊరిలో రాజు అనే యువకుడు ఉండేవాడు. ఇతడికి తెలివితేటలు, లోక జ్ఞానం కొంచెం గిట్ల లేవు. అయినా ఏదైనా పని మొదలు పెడితే అది పూర్తయ్యే వరకు తిండి తిప్పలు లేకుండా కష్టపడేవాడు. ఇతడికి తల్లి తండ్రి ఉండరు, ఒక అమ్మమ్మ తప్ప ఎవ్వరు ఉండరు. ఆ ముసలావిడ రాజును పెంచి పెళ్లి చేస్తుంది. వీరు జీవనం విస్తరాకులు కుట్టుకుంటూ బ్రతికేవారు. రాజు ఎంతో అమాయకుడు. ఈ అమాయకత్వం చూసిన ఆ ముసలావిడ ఎప్పుడూ బాధపడేది. రేపటి రోజున రాజు ఎలా బ్రతుకుతాడో ఏమిటో, ఈయన ఎన్ని సంవత్సరాలు ఇంకా నీ తోడుగా ఉంటాను, ఇప్పటికైనా తెలివి తెచ్చుకుంటే బాగుపడతాడు అని అనుకుంటుంది. ఈ విధంగా ఆ ముసలావిడ ఆలోచిస్తూ ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు రాజుకి జీవిత సత్యాలను నేర్పించేది. జీవితంలో అనేక విషయాల గురించి తరచుగా మాట్లాడుతూ ఉండేది. ఈ విధంగా గడుస్తూ ఉండగా ఒకరోజు ఉదయం రాజు వాళ్ళ అమ్మమ్మ జొన్నలు తీసుకురమ్మని పంపిస్తుంది. రాజు చెప్పిన విధంగా దుకాణం నుండి జొన్నలు తీసుకొని వస్తాడు. ఆ జొన్నలు చూసిన అమ్మమ్మ ఇలా అంటుంది, రాజు, దుకాణం వాడు ఎంత మోసం చేశాడా తెలుసో తెలియకనో జొన్నలు తీసుకున్నాము, ఎంత మోసపోయావో చూసావా, మొత్తం పురిగే ఉంది, చూసుకొని తీసుకురావాలి కదా అని అంటుంది. అప్పుడు రాజు ఇలా అంటాడు, నువ్వు ముందే చెప్పాలి కదా అమ్మమ్మ, నాకేం తెలుస్తుంది అని అంటాడు. అప్పుడు ఆ ముసలావిడ, అయినా నిన్ను అని ఏం ప్రయోజనం ఉందిలే, నీ అమాయకత్వం వల్ల ఇలాగే జరుగుతూ ఉంటుంది, అయినా రేపటి రోజు ఎలా బ్రతుకుతావో ఏంటి అన్నీ ఆ భగవంతుడే చూసుకోవాలి అంది. ఇంకా సరే కానీ ఇక్కడ ఇస్తరాకులు కుట్టి వచ్చాను, కుట్టినవి తీసుకొని ఒక కట్ట ఊళ్ళో వెళ్ళి అమ్ముకొనిరా అని చెప్తుంది. కట్ట 10 పైసలు మాత్రమే అమ్ము, నీకు మాయమాటలు చెప్పి ఉచితంగా ఇవ్వమంటారు, అసలు ఇవ్వ మాకు, జాగ్రత్త నాయన, 10 పైసల కంటే తక్కువ అమ్మ మాకు, సరేనా అని చెప్పి రాజుని ఊళ్ళోకి పంపిస్తుంది. అప్పుడు రాజు ఊరంతా ఇస్తరాకులు ఇస్తరాకులు అంటూ అమ్ముకుంటూ వెళ్తాడు. ఇలా ఒక రోడ్లో వెళ్తుండగా ఇద్దరు వ్యక్తులు ఒక చెట్టు కింద కూర్చొని ఉంటారు. బాబాయ్, నువ్వు ప్రతి ఒక్కరిని మాయ చేస్తావు కదా, అక్కడ చూడు ఇస్తరాకులు రాజు వస్తున్నాడు, ఒకసారి నీ తెలివి చూపించు అని అంటాడు ఆ వ్యక్తి. అప్పుడు ఆ బాబాయ్ ఇలా అంటాడు రాజుతో, ఒక ఆట ఆడుకుందామా అయితే సరే పిలువు, గమ్మత్తు చేద్దామంటాడు ఆ ముసలాయన. అప్పుడు ఆ వ్యక్తి రాజుని ఇలా పిలుస్తాడు, ఒరే ఇస్తరాకుల రాజు ఇలా రా, నీకు మంచి బేరం దొరికింది అంటాడు. అప్పుడు ఆ బాబాయ్ ఇలా పలకరిస్తాడు, రాజు వ్యాపారం ఎలా నడుస్తుంది, ప్రతిరోజు ఎంత సంపాదిస్తున్నావేంటి అని అడుగుతాడు. అప్పుడు రాజు ఏదో దేవుడి దయ వల్ల కూటికి గడుస్తుందిలే బాబాయ్ అని అంటాడు. ఇస్తరాకులు కావాలా బాబాయ్, తీసుకోండి, కట్ట 10 పైసలు మాత్రమే అని అంటాడు. నాకు కట్ట వద్దు కానీ 4 విస్తరాకులు చాలు అంటాడు ఆ ముసలి బాబాయ్. అప్పుడు రాజు ఇలా అంటాడు, మా అమ్మమ్మ కట్ట 10 పైసలు మాత్రమే అమ్మమని చెప్పింది, నేను కట్ట మాత్రమే అమ్ముతాను అని 10 పైసలే కదా బాబాయ్, 10 పైసలు తీసుకోండి అని అంటాడు. అయినా ఆ బాబాయ్ ఇలా అంటాడు, 4 ఇస్తరాకులే కదమ్మా నేను అడిగింది, అయినా మీ అమ్మమ్మ 4 ఇస్తరాకులకి ఏం చెప్పలేదు కదా, అందుకని నువ్వు 4 ఇస్తరాకులు అమ్మవచ్చు, ఇవ్వు పర్వాలేదు అంటాడు. అయినా 4 ఇస్తరాకులకు అమ్మమ్మ ఎంత అమ్మాలో చెప్పలేదు అని అనుకొని పాపం అప్పుడు రాజుకి అర్థం కాక వారు ఇద్దరు కలిసి తనని మోసం చేసి 4 ఇస్తరాకులు ఉచితంగా ఇచ్చేస్తారు. ఇలా ఊరిలో ప్రతి ఒక్కరూ రాజు యొక్క అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని ఆట పట్టించేవాళ్ళు. ఇక జరిగింది మొత్తం రాజు ద్వారా తెలుసుకున్న ఆ ముసలావిడ మోసం చేసిన వాళ్ళందరినీ తిట్టుకుంటుంది. రాజుకి లోకంలో ఎలా బతకాలి అనేది నేర్పిస్తుంది. ఒరేయ్ రాజు, నాకు ఒంట్లో బాగుండటం లేదు, ఊరు పొమ్మంటుంది, కాడు రమ్మంటుందిరా, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియటం లేదు, నిన్ను చూస్తే పొట్టి అమాయకుల్లా ఉన్నావు, నేను చెప్పేది మాత్రం జాగ్రత్తగా గుర్తుపెట్టుకో నాయన, ఎప్పుడు మంచి దారిలోనే వెళ్ళు, బాగా కష్టపడి పనిచేయి, వచ్చిన దాంట్లో నీ కష్టార్జితం ఉంచుకొని మిగతాది కష్టాల్లో ఉన్న వారికి పంచిపెట్టు నాయన. ఈ విషయాలు నువ్వు గనక నీ జీవితంలో ఆచరిస్తే నీకు ఎలాంటి కష్టము రాదు అని ఒక రాత్రి రాజుని తన అమ్మమ్మ కూర్చోబెట్టుకొని ఈ విధంగా బుద్ధి చెప్తుంది. ఇలా గడుస్తున్న కొన్ని రోజుల తర్వాత రాజు వాళ్ళ అమ్మమ్మ అనారోగ్యంతో మరణిస్తుంది. రాజుకి ఏం చేయాలో తెలియక కట్టుబట్టలతో ఇంటి నుండి బయటికి వస్తాడు. వాళ్ళ అమ్మమ్మ చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుంటాడు. మొదటిగా మంచి దారిలో వెళ్ళు అని చెప్పి ఉంటుంది. మంచి దారి ఎక్కడ దొరుకుతుందో అంటూ ఎవరైనా సలహా అడుగుదామని తన దగ్గర ఉచితంగా విస్తరాకులు తీసుకున్న వ్యక్తుల దగ్గరికి వెళ్తాడు రాజు. ఆ బాబాయ్ ఇలా అంటాడు, ఏరా రాజు మళ్ళీ వచ్చావేంటి, మొన్న తీసుకున్న విస్తరాకులకి డబ్బు అడుగుతావా ఏంటి అని అడుగుతాడు. అది కాదు బాబాయ్, మా అమ్మమ్మ మంచి దారిలోనే వెళ్ళమని చెప్పింది. మీరు వయసులో ఎంతో పెద్దవారు, కొంచెం మంచి దారి ఎక్కడుందో చెప్పవా అని అడుగుతాడు. పాపం రాజుని మళ్ళీ అమాయకుడిని చేసి ఒక ఆట పట్టిద్దామని చెప్పి ఆ ఇద్దరు వ్యక్తులు అనుకుంటారు. ఓ అంతేనా, నీకు మంచి దారి ఎక్కడ ఉందో చెప్పాలి అంతే కదా, నాకు బాగా తెలుసు. ఇదిగో ఇక్కడ నుండి నున్నగా వెళ్ళు, ఒక పెద్ద గుహ వస్తుంది. ఆ గుహ లోపలే మంచి దారి ఉంది, త్వరగా వెళ్ళు అని చెప్తాడు. అప్పుడు రాజు మంచి దారి కోసం ఆ గుహ వైపు బయలుదేరుతాడు. అక్కడ చూస్తే పెద్ద గుహ కనిపిస్తుంది. ఇదే మంచి దారి అనుకొని అక్కడ లోపలికి వెళ్ళిపోతాడు. తీరా లోపలికి వెళ్ళిన తర్వాత చూస్తే అక్కడ ఏమీ లేదు. తర్వాత మళ్ళీ తన అమ్మమ్మ చెప్పిన మాటలు పూర్తి చేసుకుంటాడు. ఆ మంచి దారిలో వెళ్ళిన తర్వాత కష్టపడాలి. ఇంతకీ ఇప్పుడు నేనేం కష్టపడాలి అర్థం కాలేదు రాజుకి. ఒకవేళ ఇక్కడ ఏమైనా తవ్వాలేమో అనుకొని ఒక గుణపాన్ని తీసుకొని అక్కడ తవ్వడానికి మొదలు పెడతాడు. అలాగే తవ్వుతూనే ఉంటాడు. ఏదో స్వరంలాగా కనిపిస్తుంది. అలాగే తవ్వుతూ ఉంటాడు. అలా తవ్వగా తవ్వగా అతని చేతిలో ఉన్న గుణపానికి ఏదో టంగన శబ్దం వస్తుంది. ఇంకా తవ్వుతాడు. అక్కడ ఒక పెద్ద బంగారు కాసుల బిందె బయటపడుతుంది. ఆ బిందెను తీసుకొని గుహలోకి వస్తాడు. ఇప్పుడు ఇది తీసుకొని ఏం చేయాలి? మళ్ళీ వాళ్ళ అమ్మమ్మ మాటలు గుర్తు చేసుకుంటాడు రాజు. వచ్చిన దాంట్లో కష్టార్జితం ఉంచుకొని మిగతాది పేదలకు పంచిపెట్టు అని చెప్పింది కదా అమ్మమ్మ అని అనుకొని ఆ మాటలు ఆలోచించేలా చేస్తాయి. అసలు ఇందులో నా కష్టార్జితం ఎంత అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ గుహ బయటకు వస్తాడు. అటు ఇటు చూస్తాడు. దూరంగా చెట్టు దగ్గర ఒక మహర్షి తపస్సు చేస్తూ కూర్చొని ఉంటాడు. ఆ బంగారు బిందెను తీసుకొని ఆ మహర్షి దగ్గరికి వెళ్తాడు. ఏమి నాయన, బంగారు బిందెను తీసుకొని వచ్చావు, ఏదైనా సమస్యనా అని అడుగుతాడు ఆ మహర్షి. మా అమ్మమ్మ చెప్పినట్టే నేను మంచి దారిలో వెళ్ళాను స్వామి, ఎంతో కష్టపడి తవ్వాను, చివరికి నాకు ఈ బిందె వచ్చింది. ఇందులో నా కష్టార్జితం మాత్రమే ఉంచుకొని మిగతాది కష్టాల్లో ఉన్న వారికి మన అమ్మమ్మ చెప్పింది పంచిపెట్టమని. స్వామి, ఇందులో నా కష్టార్జితం ఎంతో చెప్పగలరా? అలాగే కష్టాల్లో ఉన్నవారు కూడా ఎక్కడుంటారో చెప్పండి, వెళ్ళి పంచి పెడతాను అని అంటాడు. అప్పుడు ఆ మహర్షి, నాయన, నీది అమాయకత్వంతో కూడిన గొప్ప మనసు నాయన, నువ్వు కారణ జన్ముడివి. ఈ కష్టార్జితం నీకు తెలియాలి అంటే ముందుగా ఇక్కడ నుండి తూర్పు దిక్కు వెళ్ళు, తర్వాత అక్కడి నుండి ఉత్తరం దిక్కు వెళ్ళు, ఆ తర్వాత పశ్చిమానికి వెళ్ళు, చివరిగా మళ్ళీ ఇక్కడికే రా. అప్పుడే నీకు నీ కష్టార్జితం తెలిసి వస్తుంది. అందాక ఈ బంగారు బిందెని భద్రంగా నా దగ్గరే ఉంచుకుంటాను, వెళ్ళిరా నాయన అని చెప్పి ఆ స్వామీజీ రాజుని అక్కడి నుండి పంపుతాడు. ఆ విధంగా సన్యాసి చెప్పిన విధానంగానే ఆ బంగారు బిందె రాజు తన దగ్గర ఉంచి తూర్పు దిక్కున ప్రయాణం మొదలు పెడతాడు. అలా వెళ్తూ ఉండగా ఒక ఊరు వచ్చింది. ఇంతలో ఎంతో బాధలో ఉన్న గొంతు రాజు వినిపిస్తుంది. వెంటనే ఆ అరుపులు వినిపిస్తున్న చోటికి బయలుదేరుతాడు. పాపం ఒక రైతు దారిలో ఉన్న గుంతలో కాలు ఇరుక్కొని అలమటిస్తూ ఉంటాడు. వెంటనే రాజు తన కాలుని జాగ్రత్తగా బయటకు తీసి అతడికి ఇంటికి చేరుస్తాడు. అప్పుడు ఆ రైతు ఇలా అంటాడు, బాబు నువ్వు ఎవరో నాకు తెలియదు కానీ సమయానికి నన్ను దేవుళ్ళ కాపాడావు అని అంటాడు. నీ మేలు ఈ జన్మకు మర్చిపోలేను. రా బాబు, ఈ పూట మా ఇంట్లో భోజనం చేసి వెళ్దువు గాని అని పిలుస్తాడు. అప్పుడు రాజు తన ఇంట్లో భోజనం తిని తిరిగి ప్రయాణం మొదలు పెడతాడు. మళ్ళీ ఉత్తర దిక్కు వైపు వెళ్ళసాగాడు. రాజు మనసు ఎంతో ఆనందంగా ఉంది. కొంత దూరం వెళ్ళగానే ఇంకొక ఊరు వచ్చింది. వెళ్తూ ఉండగా రాజుకి కారు నొప్పి ఎక్కువైపోయి ఒక చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకుంటాడు. ఆ సమయంలో ఒక మహిళ ఆట నుండి వెళ్తూ ఉంటుంది. ఉన్నట్టుండి ఆ మహిళ మీద కొన్ని బంగారు హారం కింద పడిపోతుంది. అది ఆమె గమనించకుండా వెళ్ళిపోతుంది. రాజు ఆ ఆహారాన్ని చేతిలో తీసుకొని చూస్తే దగదగ మెరిసిపోతుంది. తిరిగి ఆమెకిద్దామని చూస్తే ఆమె ఎక్కడ కనిపించదు. కొంతసేపటికి ఆ మహిళ లబోదిబోమంటూ వెతుక్కుంటూ అదే దారిలో వస్తుంది. ఓర్ నాయనో, ఈరోజు ఎవరి ముఖం చూశానో ఏంటో, బంగారు ఆభరణాన్ని పోగొట్టుకున్నాను, ఎంతో కష్టపడి అప్పు చేసి మరీ కొన్నాను అని ఏడుస్తూ వెతుక్కుంటూ ఉంటుంది. అప్పుడు రాజు ఆమె దగ్గరికి వెళ్ళి, ఏమండి, ఈ బంగారు నగ మీదేనా? ఇందాక ఇక్కడే మీరు పడేసుకొని వెళ్ళిపోయారు. అది మీరు గమనించకుండా వెళ్ళిపోయారు. తిరిగి మీకు ఇద్దామంటే అప్పటికే మీరు కనిపించలేదు. సరే, ఎలాగైనా వెతుక్కుంటూ మళ్ళీ ఈ దారిలోనే వస్తారు కదా అని ఇక్కడే ఎదురు చూస్తున్నాను. ఇదిగోండి మీ హారం అని చెప్పి ఆయన చేతికిస్తాడు. అప్పుడు ఆమె ఆశ్చర్యంతో, ఇది నిజమేనా? నా కళ్ళతో నేను చూస్తున్నది నిజమేనా? నమ్మలేకపోతున్నాను. ఈ కాలంలో ప్రతి మంచి మోసం, దగ, కుట్రలే ఉంటాయి. ఇలాంటి వారిలో ఇలాంటి మంచి మనుషులు కూడా ఉన్నారా అని ఆమె ఆలోచిస్తుంది. ఇంకా ఈ రోజులలో చూస్తే ఇంకా దేవుళ్ళ కనిపిస్తున్నావు బాబు, నా హారం నాకు తిరిగి ఇచ్చినందుకు ఎంతగానో సంతోషిస్తున్నాను. ఈ మేలు ఈ జన్మలో మర్చిపోలేరు. రా నాయన, ఈ పూట మా ఇంట్లో భోజనం చేస్తూ కానీ మా ఆయన ఈ ఊరి జమీందారు, అందరికీ నీతి వాక్యాలు చెబుతూ ఉంటాడు. ఎవరు కష్టంలో ఉంటే వారికి ఆదుకుంటుంటాడు అని చెప్పి ఆమె తన ఇంటికి తీసుకెళ్ళి రాజుకి కడుపు నిండా అన్నం పెట్టి మళ్ళీ పంపుతుంది. ఇక రాజు ఆ పూట ఆ ఊరిలో పెద్ద ఇంట్లో భోజనం చేసి తిరిగి ప్రయాణం పశ్చిమ దిక్కుగా మొదలు పెడతాడు. రాజు మనసంతా తెలియని సంతోషం, ఒక తెలియని అనుభూతితో నిండిపోతుంది. కొందరికి సహాయం చేయడంలో ఎంత ఆనందంగా ఉంటుందా అని ఆలోచించుకుంటూ వెళితే ఇంకో ఊరు వచ్చింది. ఇలా ఇంటి ప్రక్కన వెళుతూ ఉండగా ఎవరో పెద్ద పెద్దగా అరుస్తూ ఉన్నట్టు వినిపిస్తుంది. అటువైపు వెళ్తాడు. అడుక్కోవడానికి వచ్చిన బిచ్చగాడిని ఇంటి పెద్ద తిడుతూ ఉంటాడు. ఇలా తిడుతున్న మాటలు విన్న రాజుకి మనసులో కరిగిపోతుంది. బిచ్చగాడి దగ్గరికి వెళ్ళి ఓదారుస్తాడు. బాధపడవద్దు, బాధపడకు పెద్ద ఆయన, మిమ్మల్ని చూస్తే ఎంతో కష్టం వస్తే తప్ప మీరు అడుక్కునే వాళ్ళ కనిపించరు. ఈ లోకంలో అడుక్కునేవారంటే అందరికీ అలసే. మరేం భయం లేదు, నీకు నేనున్నాను అని, నా దగ్గర చాలా ధనం ఉంది, నేను బ్రతకడానికి సహాయం చేస్తాను అని ఆ రాజు ప్రేమగా మాట్లాడేసరికి ఆ బిచ్చగాడు కన్నీళ్లు పెట్టుకుంటాడు. తనకు సహాయం చేద్దాము అన్నందుకే ఎంతో సంతోషిస్తాడు. ఇదంతా జరిగిన తర్వాత రాజు తిరిగి ఆ మహర్షి దగ్గరికి వెళ్తాడు. స్వామి, మీరు చెప్పినట్టే అన్ని దిక్కులు తిరిగి వచ్చాను. ఇప్పటికైనా నా కష్టార్జితం ఏంటో చెప్పగలరా అని అంటాడు. అప్పుడు ఆ మహర్షి, నాయనా చెబుతా విను. మొదట గుంతలో పడిపోయిన ఆ రైతుకు సహాయం చేశావే, ఆ సహాయం చేసినప్పుడు నీకు కలిగిన ఆనందమే నీ కష్టార్జితం. ఇక రెండవది, గొలుసు జారి విడుచుకున్న ఆ మహిళకు తిరిగి గొలుసు ఇచ్చావే, అప్పుడు నీ మనసు కలిగిన సంతోషం, ఆనందం, అది నీ కష్టార్జితం. చివరిగా అడుక్కోనే వ్యక్తి తిడుతున్నప్పుడు దగ్గరికి చేరదీసి ధైర్యం సహాయం చేశావే, అప్పుడు నీ మనసు పొందిన ప్రశాంతతనే కష్టార్జితం. ఇదే నాయన జీవిత పరమార్థం. ఈ బిందె నిండా ఉన్న బంగారం అంతా మాయ నాయన. నీతి, నిజాయితీ, కష్టాల్లో ఉన్నవారిని ఆదుకోవడం, తోటి వారిపైన ప్రేమ కలిగి ఉండడం, ఇవే నీకు కష్టార్జితం. స్వామీజీ అలా చెప్పేసరికి రాజుకి జ్ఞానోదయమైంది. లోకం పూర్తిగా మూలపడింది. అప్పటి నుండి నీతిగా నిజాయితీగా కష్టపడి పనిచేస్తూ సాటి వారికి తన కష్టంతోనే సహాయం చేస్తూ జీవనం సాగించాడు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ కథ ద్వారా మనకి బాబా గారు అందించిన గొప్ప సందేశం ఇప్పటికే మనందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. మీ ఆదాయం 100 రేట్లు పెరుగుతుందమ్మా అని చెప్పి బాబా గారు అన్నప్పుడే మనం అర్థం చేసుకోవాలి. ఒక దుష్టశక్తి నుండి మనం బయటపడాలి అంటే ప్రతి మనిషి ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. అప్పుడే 100 రేట్లు మన ఆదాయం అనేది పెరుగుతుంది. మన ఆదాయం పెరిగినప్పుడే మనం కూడా సంతోషంగా ఉంటాము, ప్రక్క వారిని కూడా సంతోష పెడతాం. ఏదైతే మన కష్టంతో సంపాదిస్తామో దానిని మనమే దాచుకోకుండా ఎవరైతే కష్టంలో ఉంటారో వారికి సమయానికి ఆదుకోవడంలో ఉంది గొప్ప పరమార్థం అని బాబా గారు మనకు తెలియజేశారండి. మరి ఈ సందేశం కనుక మీ అందరికీ అర్థమైంది అంటే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ సెక్షన్లో శ్రద్ధ సబూరి అని రాయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే.